అందరికీ నమస్తే. Welcome to food and garden.
ఈరోజు వీడియోలో మా అమ్మగారు పెంచుతున్న పెరటి తోటను చూపిస్తానండి. అసలు ఈ పెరటి తోటలో లేని మొక్క అంటూ లేదండి, ప్రతిదీ కూడా పెంచుతున్నారు. చాలా బాగా అయితే పెరుగుతాయి. ఇంటి ముందు కాస్త ఖాళీ ప్లేస్ ఉంటే ఫెన్సింగ్ వేసి మొక్కలు అయితే పెట్టారు. ఇది సీతాఫలం మొక్క అండి. ఈ మొక్క పెట్టి 10 ఇయర్స్ పైనే అయ్యింది. ఇది చెట్టులా పెరిగిపోయింది. చూసారా ఎంత ఎత్తు పెరిగిందో. దీనికి ఈ చెట్టు నిండా కూడా కాయలు అయితే గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది చాలా ఎత్తు పెరగడం వలన కాయలు కోయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. దీనికి వచ్చిన పళ్ళు అయితే చాలా తియ్యగా ఉంటాయండి. పక్షులు అయితే చాలా ఇష్టంగా తింటాయి వీటిని. ఇది మల్బరీ మొక్క. ఇది మన గార్డెన్లో ఉన్న మల్బరీ మొక్క స్టెమ్ కటింగ్ నుండి పెంచిన మొక్కే అండి ఇది. ఈ మొక్క పెట్టి కూడా 3 మంత్సే అవుతుంది. ఎంత పెద్దగా పెరిగిందో చూసారా. దీనిని నేలలో వేయడం వలన ఇంత పెద్దగా పెరిగింది. దీనికైతే ఇప్పుడు ప్రూనింగ్ చేస్తున్నాను. ఇలా ప్రూనింగ్ చేయడం వలన సైడ్ బ్రాంచెస్ అనేవి వచ్చి మొక్క చక్కగా బుషీగా పెరుగుతుంది. అలాగే ఎక్కువ కాయలు కూడా వస్తాయి. ఇది బొప్పాయి మొక్క అండి. ఈ మొక్క చూసారా, చూడ్డానికి ఎంత చిన్నగా ఉన్నా కూడా మొక్క నిండా కూడా ఎన్ని కాయలు ఉన్నాయో, కాయలు కూడా మంచి పెద్ద సైజ్ అయితే ఉన్నాయి. ఇది చిక్కుడు పాదు. దీనికి చూసారా ఎంత పూత ఉందో. దీనికి పాదు నిండా కూడా కాయలు అయితే ఉన్నాయండి. ఇది సంవత్సరం అంతా కూడా మనకి కాయలు అయితే కాస్తుంది. ఇది 365 డేస్ వెరైటీ చిక్కుడు. ఇక్కడ కొన్ని చిక్కుడు సీడ్స్ అయితే ఉన్నాయండి. వాటిని అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ చిక్కుడు పాదు పక్కనే చెరకు కూడా ఉందండి. అదైతే బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, మనకి మార్కెట్లో దొరికే వెరైటీ. ఆ వెరైటీ చెరకు అయితే వేశారు. అది అయితే చాలా స్వీట్గా కూడా ఉంటుందండి. కొన్ని కాకరకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ కాకర తీగ అనేది ఫెన్సింగ్ చుట్టూ అల్లుకుంది. అలాగే గార్డెన్లో ఉన్న మిగిలిన మొక్కల మీద కూడా మొత్తం అంతా కూడా పాకి ఎన్ని కాయలు కాస్తుందో చూసారా. కాయలు కూడా మంచి సైజ్ అయితే వస్తుందండి. ఈ కాకరపాదు అనేది నేలలో ఉండడం వలన ఇన్ని కాయలు అయితే కాస్తుంది. ఇది మామిడి చెట్టు అండి. ఈ మొక్క చూసారా, చాలా చిన్నగా కూడా ఉంది, చాలా బుషీగా కూడా పెరుగుతుంది. దీనికైతే 2 కాయలు ఉన్నాయండి. ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. ఇది ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఈ మొక్క పెట్టిన తర్వాత కాయలు కూడా మంచి సైజ్ అయితే వచ్చినాయి. ఇది ఏ వెరైటీ మామిడి చెట్టు కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఇంకో మామిడి చెట్టు అయితే ఉందండి. అది చాలా చిన్న చెట్టు, అది ఇంకా పెరగాలి. అది ఇంకా ఒక 2 ఇయర్స్ తర్వాత అయితే మనకి కాయలు కాస్తుంది. అలాగే ఇక్కడ కరివేపాకు చెట్టు ఉందండి. ఇంకా కొన్ని బీరపాదులు, వంగ మొక్కలు, టొమాటో మొక్కలు ఇవన్నీ కూడా వేశారు ఈ గార్డెన్లోను. మొక్క ఏంటా అనుకుంటున్నారా? ఇది మల్లె మొక్క అండి. దీని మొదలు చూసారా ఎంత లావు ఉందో. ఈ మల్లెపాదుకి ఏజ్ ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి. ఈ మల్లె మొక్క సంవత్సరం అంతా కూడా పువ్వులు పూస్తూనే ఉంటుంది. సీజన్తో సంబంధం లేకుండా రోజు కూడా పువ్వులు పూస్తూనే ఉంటుంది.
పువ్వులన్నీ అయిపోయాక ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మల్లె పువ్వులు అయితే వచ్చేస్తాయండి.
టెర్రస్ మీద కూడా కొన్ని మొక్కలు అయితే పెట్టారండి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇందాక చూసాం కదా కింద మల్లెతీగ. ఆ మల్లెతీగ చూడండి, 2 అంతస్తుల పైకి అయితే వచ్చి ఎంత చక్కగా పెద్దగా పెరిగిందో. దీనికి రోజు కూడా చాలా అంటే చాలా మల్లెపూలు వస్తాయండి. ఇది దొండపాదు అండి. ఈ దొండపాదును కూడా నేలలో వేసుకుంటే టెర్రస్ పైకి అయితే పాకింది. ఈ దొండపాదుకు చూసారా ఎంత పెద్దగా ఉందో దీని కాండము. దీనికి చక్కగా పందిరి అయితే వేశారండి. పందిరి అంతా కూడా అల్లి ఈ దొండపాదు ఎంత చక్కగా కాస్తుందో. రోజు కూడా 2 కేజీల పైనే కాయలు అయితే వస్తాయండి. మా చుట్టుపక్కల వాళ్ళకి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి మొత్తం అందరికీ కూడా ఈ కాయలు అయితే ఇస్తాము. అందరికీ ఇచ్చినా కూడా ఇంకా కాయలు చాలా ఉంటాయండి. ఈ దొండపాదుకైతే వెతికి వెతికి కోసుకోవాలి కాయలు. గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అస్సలు కనిపించవు. టెర్రస్ మీద ఇక్కడ 2 డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే పెట్టారండి. వీటిని 100 రూపీస్ టబ్లోనే పెట్టుకున్నారు. కానీ ఇవి చాలా పెద్దగా పెరిగాయి. వీటికి ఇందాక మనం దొండపాదుకి వేసిన పందిరినే సపోర్ట్ కింద తీసుకుని ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను అయితే పెట్టుకున్నారండి. చాలా బాగా పెరిగి అప్పుడే ఎన్ని పువ్వులు వచ్చాయో చూసారా. కాయలు కూడా మంచి సైజ్ అయితే వస్తాయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క పింక్ కలర్ ఉంటుందండి. కాయలు కూడా చాలా జ్యూసీగా చాలా స్వీట్గా కూడా ఉంటుంది. టెర్రస్ మీదే కాదండి, బాల్కనీలో కూడా చాలా మొక్కలైతే పెట్టుకున్నారు. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయి. అలాగే ఈ బాల్కనీలో చూడండి, ఈ పుదీనాను ఎంత చక్కగా పెరిగిందో. చిన్న సైజ్ కుండీ అండి. 50 రూపీస్ టబ్లో ఈ పుదీనా వేసుకున్నారు. ఈ పుదీనాను చూస్తుంటే ఎంత చక్కగా పెరిగిందో కదా. పుదీనా ఆకులు కూడా చాలా పెద్ద సైజ్ అయితే వచ్చాయి. కోస్తుంటే ఎంత మంచి వాసన వస్తుందో. కొంచెం కట్ చేస్తేనే ప్లేట్ అంతా నిండిపోయింది. అంత పుదీనా వచ్చింది. ఈరోజు కొన్ని దొండకాయలు, కొన్ని కాకరకాయలు, అలాగే 2 మామిడికాయలు, కొన్ని చిక్కుడు సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.